అప్పుడు
ఆ సంస్థ షరతులు మరీ అతిగా ఉన్నాయని, రాష్ట్రానికే తన అవసరం ఉంది అన్నట్లుగా వ్యవహరిస్తోందనే అభిప్రాయం వ్యక్తమైంది. లులు ప్రతిపాదిత కార్యకలాపాలపై ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ వరుస ప్రశ్నలు సంధించారు. సీఎం చంద్రబాబు సైతం లులు గ్రూప్ షరతుల విషయంలో ఒకింత అసహనం వ్యక్తం చేసినట్లు తెలిసింది. సీఎం చంద్రబాబు సైతం లులు గ్రూప్ షరతుల విషయంలో ఒకింత అసహనం వ్యక్తం చేసినట్లు తెలిసింది.
మళ్ళీ ఎప్పుడు?
Lulu is having so many malls. I am requesting him, procurement has to be done in Andhra Pradesh. For uh, doing this, you will not disappoint, we won't disappoint you. We will extend all the cooperation.
అపలోపం పెట్టినవాడు వాడిది చంద్రబాబుది.
ప్రతి ఎలక్షన్లో లులు సంస్థ మీకు డబ్బులు ఇస్తుంది.
రహస్య స్నేహితుడా.
అందుకని చెప్పి మీరు లులు సంస్థకు దోచిపెట్టడానికి ప్రయత్నిస్తా ఉన్నారనేది క్లియర్.